హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ప్రస్తుతం ఏంటంటే వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి గుంటుక కొట్టుకోవడానికి వస్తలేదు. అది ఏ పంట అయినా కావచ్చు, పత్తి పంట కావచ్చు, కంది పంట కావచ్చు, ఇతర ఏదైనా పంటలు కావచ్చు, అందులో గుంటుకలు కొట్టుకోవడానికి వస్తలేదు. కాబట్టి ఈ కలుపుని ఎలా నివారించాలి అనేది అయితే పూర్తి సమాచారం మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తా. నేను ప్రాక్టికల్గా చేసిన తర్వాత మీకైతే చెప్తాను కాబట్టి ఎలా చెయ్యాలి అని చెప్పేసి ఇప్పుడైతే మీకైతే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఏంటంటే ఇది మనకు నా వెనకాల కనిపెడుతుంది మాది మొత్తం ఇది కంది చేను అన్నమాట. కంది చేనులో చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో అంటే కంటిన్యూగా 15-20 రోజులు వర్షాలు ఉండడంతో మనకు ఇలా గుంటుక కొట్టుకోవడానికి రాలేదు, అంతర కృషి చేసుకోవడానికి రాలేదు. కాబట్టి ఇందులో విపరీతమైన కలుపు అనేది పెరిగిపోయింది, కంది కంటే హైట్ కూడా పెరిగిపోయింది. సో దీన్ని ఎలా నివారించినాము అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది. ఈ కందిలోనే కాదు, మీకు పత్తిలో కూడా మేము ఇలాగే నివారించినాము. అది కూడా మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడొచ్చు మీరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంది పంట చూడండి, చాలా బాగా వచ్చింది. కానీ కంటిన్యూ వర్షాలు ఉండడంతో ఇట్లా ఆకులు కొద్దిగా ఎల్లోయిష్గా మారుతూ ఉన్నాయి. సో దానికి ఏం చేయాలనేది, ఏం స్ప్రే చేయాలనేది కూడా నేను నెక్స్ట్ చెప్తాను. దీనికి తలలు కూడా ఇంకా కట్ చేయలేదు, కట్ చేసేది ఉంది. ఫస్ట్ ఏదైతే ఈ కలుపు గురించి చూద్దాము. కలుపుని ఎట్లా కంట్రోల్ చేసినామంటే ఫస్ట్ అయితే మనం glyphosat అనేది మనం తీసుకున్నాము, రౌండ్ అప్ రూపంలో ఉంటుంది. Glyphosat చాలా హైట్ అనేది ఉండే, కంది కంటే చాలా ఎక్కువ హైట్ అయితే ఉండే ఈ కలుపు అనేది. సో దీన్ని మనం కాళ్ళతో తొక్కి, మీకు వీడియో చూస్తుంటూ కాళ్ళతో సైడ్కు తొక్కించుకుంటా అంటే సాలు నుంచి కొద్దిగా ఇటు తొక్కేసి దాన్ని జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా గ్లైసిల్ అయితే కొట్టడం జరిగింది. సో గ్లైసిల్ కొట్టిన 4-5 డేస్కు ఈ రిజల్ట్ అయితే కనబడుతుంది చూడండి. మొత్తం ఆకులు అనేటివి మారిపోతున్నాయి. ఇంకొక 4 డేస్ అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది. మొత్తం ఇట్లా మనకు భూమి అయితే కనబడుతుంది, అంతా క్లియర్ అయితే అయిపోతుంది అనమాట. కాబట్టి ఎవరైనా ఇట్లా కలుపు ఎక్కువ సమస్య ఉంటే ఖచ్చితంగా ఈ ప్లాన్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనము దీన్ని కూలీలో తీయించడం కానీ అరకలు తోయించడం మనకు సాధ్యం కాదు. కంటిన్యూ వర్షం పడుతూ ఉంది, తడి ఉంది మొత్తం భూమిలో, చేయలేము. కాబట్టి గ్లైసిల్ అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇదే కాదు, మీరు పత్తి పంటలో కూడా ఈ ప్లాన్ అయితే చేయొచ్చు, కానీ జాగ్రత్తగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మేమైతే ఇట్లా కంట్రోల్ చేసినాము దీనికి. ఇప్పుడు ఇంకొక 4-5 డేస్ అయితే క్లియర్ అవుతుంది, ఇది మొత్తం క్లియర్ అయిపోతుంది. ఒకవేళ వర్షాలు గిన పోతే దీంట్లో మనం గుంటు కొడితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా వర్షాలు పోతే మీరు గుంటుకు అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం ఎర్రగబడి మొత్తం చనిపోతూ ఉంది, చూడవచ్చు మీరు. చూడండి, ఇది మొత్తం మనము చూడండి కంది ఎలా కనిపిస్తుందో. ఇంతకుముందు ఈ కలుపు ఉన్నప్పుడు ఏంటంటే కంది సాళ్ళు కూడా కనబడలేవు, అంత ఎక్కువ కలుపు అయితే ఉండే అన్నమాట.
చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి ఎంత బాగా కలుపు అనేది చావడం జరిగిందో. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రధానంగా చాలామంది రైతులు నాకు అడగడం జరిగింది, ఈ ఏదైతే మనకు కలుపు ఎలా నివారించాలి, కలుపు మందు ఏం కొట్టాలి అని చెప్పేసి చాలామంది అడిగిండ్రు కాబట్టి ఈ వీడియో చేసిన. చాలామందికి యూజ్ అవుతుంది ఇది. సో ఇట్లా జాగ్రత్తగా అయితే కొట్టుకోండి, మీకైతే ఖచ్చితంగా 100% యూజ్ అవుతుంది. చూడండి, కంది కూడా మనది బాగానే హైట్ అయింది. దీనికి ఒకసారి స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనికి డ్రించింగ్ కూడా చేయాలి మనం. ఈ కందికి మనం ఒకసారి విల్ట్ రాకుండా డ్రించింగ్ చేయాలి. అది ఎప్పుడు చేయాలి, ఏం చేయాలని చెప్తా. ఒకవేళ మీకు పురుగు గిన ఉంటే ఒక మంచి మందు అయితే తేవడం జరిగింది మీకోసము. మీకు డిస్ప్లే పైన పెడుతున్నా చూడండి, అది ఎంత పడుతుంది ఏందనేది మీకు ఈ నంబర్కి కాల్ చేస్తే మీకైతే చెప్పడం జరుగుతుంది. కంది పైన చాలా బాగా రిజల్ట్ ఉంటుంది, పురుగుకు తక్కువ కాస్టే ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కందిలో మీకు ఆ పురుగు మందు కూడా మీరు తీసుకోవచ్చు, మీకు పంపించడం జరుగుతుంది. దాని రిజల్ట్ కూడా పురుగు మందు అనేది చూడండి. పురుగు మందు ఎందుకు కొట్టాలంటే చూడండి, మొత్తం పొక్కలు పొక్కలుగా చేసేస్తూ ఉన్నాయి. మొత్తం పురుగు అటాక్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఒకసారి స్ప్రే అయితే తీసుకోవాలి. ఈ పురుగు మందు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఇట్లా కలుపుని నివారించుకోవాలి, లేదంటే మనం పంటలు పండించడం చాలా కష్టము. సో ఇట్లా నివారించుకోండి, మొత్తం క్లియర్గా చనిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.